హాయ్, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నిజాయితీగా సమాధానం చెప్పండి. ఎంతో తెలివైన వారు, ఉన్నత చదువులు చదివిన వారు మరియు నెలకు లక్షల్లో సంపాదించేవాళ్ళు, ప్రొఫెషనల్స్ కూడా డబ్బు విషయంలో ఎందుకు అంత ఆందోళనగా ఉంటున్నారు? అవునా? వారు బాగానే సంపాదిస్తున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, అందరూ చెప్పినట్లే అన్నీ కరెక్ట్గానే చేస్తున్నారు. అయినా సరే వారికి లోపల తెలియని ఆర్థిక భయం వారిని వెంటాడుతూనే ఉంటుంది. అవునా? అయితే ఈరోజు నేను మీకు ఒక విషయం
వివరంగా చెప్పాలనుకుంటున్నాను. కేవలం తెలివితేటలు మాత్రమే మీకు ఆర్థిక భద్రతను ఎందుకు ఇవ్వలేవు అన్న విషయం ఈరోజు నేను మాట్లాడబోతున్నాను.
గడిచిన కొన్నేళ్లుగా నేను ఎంతోమంది స్టూడెంట్స్ని, IT ఉద్యోగులని, వ్యాపారవేత్తలకి, మరి కొంతమందికి నేను మెంటర్గా ఉన్నాను. నేను గమనించిన విషయం ఏమిటంటే, ఒక వింతైన విషయం ఏమిటంటే, ఎక్కువ డిగ్రీలు మరియు ఎక్కువ జీతాలు ఉన్నవారే ఈ ఫీల్డ్లో భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? దానికి కారణం వారు పేదవారని కాదు, వారికి క్లారిటీ లేకపోవటం. దాని వలన వారికి ఒక భయం. అంటే వారికి కొన్ని విషయాలు అస్సలు తెలియవు. అంటే ఏంటిది, అస్సలు వారి డబ్బుని ఎందుకు బ్యాంకులో పెట్టాలో తెలియదు, ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేశారో తెలియదు, ఒకవేళ మార్కెట్ పడిపోతుందో ఏం జరుగుతుందో తెలియదు, వారు చేస్తున్నది కరెక్టో కాదో అన్న అనుమానం. అందుకే బ్యాంకులో డబ్బు ఉన్న వారికి మనసు ప్రశాంతంగా ఉండదు. అప్పుడే నాకు ఒక విషయం అర్థమైంది. అదేంటంటే, ఆర్థిక భయాన్ని ఆదాయంతో సంబంధం లేదు అన్న విషయం చాలా క్లారిటీగా అర్థమైంది. ఆర్థిక విషయం అనేది మనకి అసలు ఆదాయంతో సంబంధమే లేదు. ఈ విషయాన్ని మనం ఎలా నేర్చుకుందాం అన్న విషయాన్నే ఈరోజు చూసుకుందాం. చాలామంది చెప్పే ఒక పెద్ద అబద్ధం ఏమిటంటే, నేను ఇంకా ఎక్కువ సంపాదిస్తే నాకు భయం పోతుంది అని. కానీ భయం అలా పోదండి. భయం అనేది డబ్బు లేకపోవటం వల్ల రాదు, ఓన్లీ క్లారిటీ మిస్ అవ్వటం వల్ల వాళ్ళకి వస్తుంది. ఎప్పుడైతే మీ ఆర్థిక నిర్ణయాలు అంటే వీటి మీద ఆధారపడతాయో, అంటే ఇతరులు ఇచ్చే టిప్స్ మీద అండ్ న్యూస్ ఛానల్స్ మీద, లేదా వేరే వేరే పక్కవారి అభిప్రాయాల మీద, లేదా మీ ఎమోషన్స్ క్లారిటీ లేనప్పుడు, అప్పుడే మీ మెదడు ఎప్పటికీ అంటే సంతోషంగా ఉండదు. అంటే మీరు చేసేది ఇన్వెస్ట్మెంట్ కరెక్టా కర కాదా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉంటుంది. అవునా? అప్పుడు మీ మెదడు ఎప్పటికీ అంటే క్లారిటీ అనేది ఉండదు. అంటే నేను ఒక చిన్న విషయం చెప్తాను చూడండి. నేను నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు సంపాదించే వాళ్ళ దగ్గర చూశాను, నెలకి ఐదు లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళ దగ్గర కూడా, అంటే నేను మెంటర్గా ఉన్నాను. అయితే ఈ రెండు ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ ఉంటారు. వారిని అంటే ఇరవై ఐదు వేలు సంపాదించేవాడేమో చాలా క్లారిటీగా ఉంటున్నాడు, ఈ ఐదు లక్షలు సంపాదించేవాడు ఎప్పుడు ఒత్తిడితోనే ఉంటున్నాడు. ఎందుకంటే ఒకరి దగ్గరేమో క్లారిటీ ఉంది, మరొకరి దగ్గర కన్ఫ్యూజన్ ఉంది. మార్కెట్లు భయాన్ని ఎప్పుడూ పుట్టించవండి. సిద్ధంగా లేని మనస్తత్వాల వల్ల మనకి క్లారిటీ లేకపోవటం వల్ల మనకి భయాన్ని అయితే మనకి భయాన్ని తెప్పిస్తాయండి. చాలా క్లారిటీగా ఉంది, ఓకేనా? సో ఎవరైతే ఈ క్లారిటీ అంటే ఈ వీడియో చివరి వరకు ఎవరైతే చూస్తారో ఆ క్లారిటీ మొత్తం కూడా మీకు అర్థమవుతుందండి. ఎక్కడైతే లాజిక్ ఉంటుందో అక్కడ భయం అనేది ఉండదు. ఎందుకని అంటే లాజిక్ కొన్ని సింపుల్ ప్రశ్నలు ఉంటాయి. ఏంటంటే నాకు అంటే ప్లానింగ్ ఏంటి అంటే ఎంత టైం క్లా క్లారిటీగా నువ్వు కేటాయించగలవు, అలాగే మార్కెట్ పడిపోతే ఏం చెయ్యాలి, అలానే నా కంట్రోల్లో ఉన్నవేమిటి లేనివేమిటి అన్న విషయాలు కూడా ఈ లాజిక్ అనేది నిర్ణయిస్తుంది. అలానే మన సమాధానాలు అంటే ఈ సమాధానాలు మన దగ్గర ఎప్పుడైతే ఉన్నాయో ఎమోషన్స్ దానంతటా అవే వెళ్ళిపోతాయండి. అందుకే నేను ఈ ఎగ్జైట్మెంట్ని బోధించాను, అంటే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సో ఎప్పుడైతే ఒక సిస్టమ్ని మీరు బిల్డ్ చేసుకున్నారో అసలు ఆ సిస్టమ్స్ని ఎప్పటికీ భయపడవండి. ఆ సిస్టమ్స్ అనేది ఎప్పటికీ భయపడవు. ఎమోషన్స్ తీసేస్తాం, అవునా? ఎమోషన్స్ ఉండవు, అంటే వార్తలకి స్పందించవు, అట్లానే సిస్టమ్స్కి ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు, ఎటువంటి మోటివేషన్ అవసరం లేదు, అవునా? చాలా జాగ్రత్తగా చూడండి. అంటే two thousand fifteen to two thousand nineteen మధ్యలో ఒక అంటే ఒక వ్యక్తి చేసినటువంటి ప్రయోగమే ఇది. అంటే ఎవరైతే ఒక సిస్టాన్ని బిల్డ్ చేసుకుంటూ ఆ సిస్టాన్ని ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళు ప్రాక్టికల్గా చూపించారు, అలానే ఉంది కూడా. సో దీని గురించి కూడా లాస్ట్లో మాట్లాడదాం, ఓకేనా? మీరు మీ పనిలో ఎంత బిజీగా ఉన్నా లేదా సో అవి తమంతట తాము పని చేసుకునే సిస్టాన్ని మనం బిల్డ్ చేయాలి. అది బిల్డ్ చేసినట్లయితే చాలా ఈజీగా చేయగలం. అయితే ఎవరైతే ఇక్కడ అంటే మీనింగ్ అంటే ఈటీఎఫ్ల గురించి తెలుసుకుంటున్నారో దానికి ఏంటంటే ఒక క్రమశిక్షణతో నడుస్తుంది. అంటే లాంగ్ టర్మ్ థింకింగ్ అనేది మనకి తెలియజేస్తుంది. అంటే ఈటీఎఫ్ల్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ లాస్ ఉండదు. అంటే ఈ సిస్టాన్ని నేర్చుకోవాలా అంటే నేర్చుకుంటే ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మీరు నేర్చుకున్నట్లయితే మీకు ఈటీఎఫ్ల గురించి చాలా ఈజీగా అర్థమవుతుందండి. అంతేగాని ఏదో నేర్చేసుకున్నాం, ఏదో చేసేస్తున్నాం మనం, అంతే క్లారిటీ మిస్ అవుతుంది. సో ఎందుకంటే అవి భయాన్ని ఎక్కడా కూడా మీకు కలగనివ్వవు. సింపుల్గా లాజిక్తో ఉంటుంది. అంటే ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి. సో ఈ విషయాలన్నీ కూడా మీరు నేర్చుకోబోతున్నారు మన క్లాసులో. ఇక్కడ నా యొక్క ఆ జీవిత లక్ష్యం ఏంటంటే, సో నా యొక్క సింపుల్ అంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఏంటంటే మీ యొక్క ఆర్థిక భయాన్ని నిర్మూలించటం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎలిమినేట్ the fear. అంటే అది షార్ట్ కట్ ద్వారా కాదు, రిస్క్ ప్రామిసెస్ ద్వారా కూడా కాదు, అంటే ఎక్కువ రిస్క్ తీసుకున్నాను. కేవలం లాజిక్, ఒక స్ట్రక్చర్ మరియు లాంగ్ టర్మ్ ద్వారా క్లారిటీగా ఉండాలా. ఎందుకంటే డబ్బు మీకు ప్రశాంతతనివ్వాలి కానీ ఆందోళన అయితే కాదు. మీకు తె మీరు చాలా తెలివైన వారు కూడా, కష్టపడే తత్వం కూడా ఉంది, కానీ డబ్బు విషయంలో భయపడుతూ ఉంటే అది మీ తప్పే కాదండి, మీకు ధైర్యం ఎక్కువ. సో అన్నీ ఉన్నాయి కానీ ఒక క్లారిటీ మిస్ అయింది. ఆ క్లారిటీ కోసమే ఈ అంటే ఈ క్లాసెస్ అనేది మీకు చివరి వరకు చూద్దాం. సో ఎక్కువ టైం ఉండదు, తక్కువ టైంలోనే మీకు క్లారిటీ ఇస్తాను, ఓకేనా? నా యొక్క ఈ ఆలోచన విధానం మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మన హడావిడి లేని ప్రశాంతమైన సంపదను ఎలా సృష్టించాలో రాబోయే వీడియోలో నేర్చుకుందాం. అయితే లాజిక్ అండ్ ఈటీఎఫ్ మరియు డిసిప్లిన్ ద్వారా ఆర్థిక స్వేచ్ఛను ఎలా పొందాలనేది వివరంగా నేర్చుకుందాం. అలానే ఓపికగా ఇంతసేపు విన్నందుకు చాలా ధన్యవాదాలండి.